హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో ఏమిటంటే మార్గశిరపు లక్షవారాలు మొదటి వారం పూజ నేను చేయలేనేమో అని చాలా నిరుత్సాహపడ్డాను. చివరాఖరకు అమ్మ నాతో ఈ వ్రతాన్ని జరిపించింది అని నాకు అర్థమయ్యింది. సో అది ఏ రకంగా నాకు అర్థమైంది, అమ్మ మిరాకిల్ ఏ రకంగా జరిగింది, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. చూసి ఒక్క లైక్ అందిస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందు నేను గతంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు వెంకన్న స్వామి దర్శనానికి వెళ్ళాను. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. చివరి వారం పూజ ఎలా చేసుకోవాలో అన్నీ కూడా అప్పుడు మీతో పంచుకున్నాను గత మూడు నెలల క్రిందట. సో అప్పుడు నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఒక యాలకుల మాల నేను ఆన్లైన్లో తెప్పించి ఆ యొక్క టెంపుల్కి నా తరపున నేనైతే అందించాను అనమాట. దానికి సంబంధించి నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ కూడా చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళు కూడా చాలా మంచిగా నాకు అప్రిషియేట్ చేశారనమాట. టెంపుల్ వాళ్ళు కూడా ఇలా ఎవరు కూడా తెచ్చివ్వలేదని చెప్పేసేసి. సో ఇప్పుడు మళ్ళీ ఎవరి దగ్గర అయితే నేను యాలకుల మాల తెప్పించుకున్నానో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మనకి మనకి చెప్పకుండానే యాక్చువల్లీ వేరేది చెప్పారు పంపిస్తానని, పికాక్ మాల అంటే నెమలి పెంచాల మాల పంపిస్తానని చెప్పి చెప్పి మనకి కాయిన్స్ మాల పంపించారనమాట. సో పంపిస్తున్న విషయం నాకు చెప్పలే, ఎప్పుడు పంపిస్తానో నాకు చెప్పలేదు. కానీ పంపిస్తాననేది మీద అన్నారు, కానీ ఎప్పుడు పంపిస్తానో చెప్పలేదు. నేను కూడా అడగలేదు. కానీ ముందు రోజు అంటే బుధవారం నాడు సాయంత్రం నా నాకైతే ఈ కాయిన్స్ మాల మన ఇంటికైతే వచ్చిందనమాట. అది కూడా నేను తీసుకోలేదు, వేరే ఆఫీస్కి వెళ్ళిపోయాను కాబట్టి నాకు ఆఫ్టర్నూన్ డెలివరీ బాయ్ కాల్ చేస్తే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకోమని చెప్పాను. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కలెక్ట్ చేసుకున్నాను. ఓపెన్ చేసి చూడగానే అసలు కళ్ళంట నీళ్ళు తిరిగాయి అనమాట. నాకు మాట రాలేదు. రెండు రోజుల నుంచి నాకు హెల్త్ బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం బాగాలేదు నేను తర్వాత చెప్తాను మీకు. ఆ కాయిన్స్ మాల చూడగానే నేను ఆ అడ్రస్ అన్నీ కూడా చూసాక ఎక్కడి నుంచి వచ్చిందో మొత్తం అంతా చూసిన తర్వాత వాళ్ళకి కాల్ చేశాను. నాకు పికాక్ మాల పంపిస్తానని చెప్పేసి ఇలా కాయిన్స్ మాల పంపించారటండి అంటే, పికాక్స్ మాల ప్రజెంట్ అవైలబుల్ లేదండి, అందువల్ల మీకు ఇది పంపించాము. యాక్చువల్లీ మీకు చెప్దాం అనుకున్నాము, మాకు కుదరలేదు చెప్పడానికి, ఆ విషయంలో మమ్మ కొంచెం క్షమించండి అని చెప్పేసి నాకు వాళ్ళు రియలైజ్గా వాళ్ళు నాతో చెప్పారనమాట. కానీ నాకు నాకు ఎంత సంతోషంగా ఉందో వాళ్ళకి నేను చెప్పుకోలేకపోయాను. వ్రతం చేయలేనేమని ఒక పక్క బాధలో ఉంటుండగా నాకైతే కనుక ఈ కాయిన్స్ మాల నేను ఎప్పుడూ చాలాసార్లు చెప్తూ ఉంటాను అమ్మవారి గురించి. సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి, కనక వర్షాన్ని కురిపించే కనక మహాలక్ష్మి అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. మన మాటల్లో వస్తూ ఉంటుంది అట్లా నాకు అది. అలాంటిది ఈ కాయిన్స్ రూపంలో అమ్మ అయితే మన ఇంటికి వచ్చేసారు.
అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి అర్థమవుతుందండి ఆ యొక్క లీలలు, చమత్కారాలు అన్నీ కూడా. నాకు సోమవారం ఉదయం నుంచి కూడా నాకు ఎట్లా ఉందంటే బ్యాక్ పెయిన్ విపరీతంగా నిద్రలో పట్టేసింది. చాలా మొండిగా ఓర్పుగా అలా తట్టుకున్నాను. ఇంకా నా సోమవారం నాడు సాయంత్రం నా వల్ల కాక ఇంకా ఫ్రెండ్ ఒకడు డాక్టర్ అనమాట బెంగళూరులో, తనకి కాల్ చేసి నేను ఇట్లా చెప్తే ఆ టైంలో నేను బయటకు ఎక్కడికి వెళ్ళలేని పొజిషన్ అనమాట. సో దానికి కాల్ చేస్తే నాకు ఒక ట్యాబ్లెట్ సజెస్ట్ చేశాడు. ప్రజెంట్ ఇది వాడు, పెయిన్ కిల్లరు, తగ్గకపోతే నాకు చెప్పు అని అంటే మంగళవారం నాడు మధ్యాహ్నం దాకా నేను చూశాను. ట్వంటీ ఫోర్ అవర్స్ చూడమని చెప్పాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ చూశాను, నాకు తగ్గలేదు. ఇంకా మంగళవారం నాడు సాయంత్రము వాడు కొన్ని మెడిటేషన్స్ చెప్తే వీడియో కాల్లో అవి చేశాను. నైట్ రిలాక్స్ అయిన తర్వాత బుధవారం మార్నింగ్కి కొంచెం పర్వాలేదనమాట. మంగళవారం సోమవారం నాకు ఎలా ఉందంటే అసలు మనిషి కదలలేకపోయాను, కానీ మొండిగా చాలా తట్టుకున్నాను. అలాగే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీసులో కూడా మరీ స్ట్రెస్ అవ్వకుండా నార్మల్గా ఉండి నేను వర్క్ చేసుకున్నాను. బట్ బుధవారం మార్కు మార్నింగ్ ఎలా అంటే కొంచెం నేను కూర్చోగలను, నా వర్క్ నేను చేసుకోగలను, కొంచెం ఓపిక వచ్చినట్టుగా అట్లా అనిపించింది అనమాట. బట్ అయినా సరే నేను వ్రతం చేయలేనేమో అనుకున్నాను. ఎందుకంటే క్లీనింగ్లు చేయాలి, ఇంట్లో తులసమ్మని శుభ్రం చేసుకోవాలి, దట్టు పువ్వులన్నీ మాల పువ్వులు తెప్పించుకుంటున్నాను, అవన్నీ మాలలు కట్టాలి, ఇవన్నీ ఎలా చేసుకోవాలి అని చాలా సతమతమయ్యి అనుకున్న అమ్మ ఇంకా నా వల్ల కాదేమో, నేను ఈ వారం చేయలేనేమో తల్లి అని చెప్పేసి మార్నింగ్ నుంచి తెగ నాలో నేనే చాలా బాధపడ్డాను. ఇంకా సాయ అలాగే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఈ పార్సల్ నా చేతిలో చూశాక నేను ఇంకా షాక్ అనమాట. అప్పుడు నాకు తెలియకుండానే నాకు అన్ని పనులు చేస్తాను వెంటనే. నైట్ కల్లా తులసమ్మని శుభ్రం చేసుకున్నాను, గడప శుభ్రం చేసుకున్నాను, ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. సు లక్ష్మీవారం మార్నింగ్ ఎర్లీగా లేచి, మరి కొంచెం నొప్పి అయితే ఉంది, బట్ ఆ నొప్పి నాకు తెలియట్లేదు. లక్ష్మీవారం మార్నింగే లేచి ఎన్ని పువ్వులు కట్టగలను నేను అన్ని పువ్వులు కట్ట మాలలు అయితే కట్టేశాను. సో మార్నింగ్ ఎర్లీగా లేచాను కదా, పూలని మాల కట్టేసుకొని దీప నిధి దీపం పెట్టేసుకున్నాను, అభిషేకం అంతా కూడా చేసుకొని ఇంకా ఉపవాసం ఉన్నాను అనమాట. బాగుంటే ఉందాము, లేదంటే ఏదైనా తినేసి వెళ్ళిపోదామని అనుకున్నాను. కానీ కొంచెం బాగుంది హెల్త్, పర్వాలేదని చెప్పేసి ఉపవాసం అయితే ఉన్నాను. కొంచెం లైట్ పెయిన్ ఉంది, బట్ అది తెలియట్లేదు. పెయిన్ అని ఆలోచిస్తే తప్పించి ఓకే తట్టుకోగలను ఆ మాత్రం అని చెప్పేసి అనిపించింది. ఉపవాసం ఉన్నాను, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. Evening one hour extra one hour ముందుగానే పర్మిషన్ తీసుకొని ఫోర్ కల్లా ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో ఇంటికి వచ్చి మళ్ళీ ఇంకోసారి ఇల్లంతా ఉడ్చుకొని, ఇల్లంతా మళ్ళీ ఇంకోసారి తడిగుడ్లు పెట్టేసుకొని, కొన్ని పువ్వులు ఉంటే అవి కూడా కొంచెం మళ్ళీ సంపింగి పువ్వులు ఒకటి మాల కట్టుకోవాలి, అవి వేద్దాం అనిపించింది. అవి మళ్ళీ మాల కట్టేసుకున్నాను. మాల కట్టేసేసి ఇంకా పూజ అయితే కనుక నేను ఆరున్నరకి స్టార్ట్ చేశానండి. ఐ ఐదు నాలుగున్నర ఆ టైంలో మొదలు పెడితే పూజ కార్యక్రమాలు నైవేద్యం చేయడం అన్నీ కూడా ఆరున్నరకి అయ్యింది. ఆరున్నరకి పూజ అయితే మొదలుపెట్టాను. ప్రశాంతంగా చేసుకున్నాను నేను హ్యాపీగాన. సో అలంకారం చూశారు కదా, ఇది డే వన్ అలంకారము. పీఠం రెండు రోజులు ఉంచుతాను కాబట్టి రెండు రోజులు అలంకారం మార్చేశాను. అంటే అమ్మవారి అలంకారం అలాగే ఉంచాను, అమ్మవారిని కదపకును కలసాన్ని కదపకూడదు కాబట్టి ఓన్లీ పువ్వుల వరకు మాత్రమే నేను మార్చుకున్నాను అనమాట. సో అమ్మ రెండు రోజులు ఇంట్లో ఉంటూ ఉంటుంది కాబట్టి ఇంకా మంచిగా చూసుకోవాలి కదా అని చెప్పేసి నిండుగా నేను ఎలా అయితే చూసుకోవాలనుకున్నాను అమ్మని మంచిగా అలంకరించుకున్నాను. డే వన్ అయితే కనుక చామంతులు గులాబీ పువ్వులతో అమ్మవారి చిత్రపటానికి, అలాగే అమ్మవారి విగ్రహాన్ని కూడా మంచిగా వస్త్రాలు అలంకరించి ఆర్నమెంట్స్తో అలంకరించి చక్కగా చామంతి గులాబీ పూలతో ఒక మాల వేసుకుని సంపింగి పూలతో మాల వేసి, అసలు ఆ సంపింగి పూల అమ్మకి ఎంత బాగా కుదిరిందంటే నా దిష్టే తగిలిందా తల్లి నీకు అనిపించింది ఇంకా అనుకున్నా. అందుకే అక్కడ ఒక నిమ్మకాయ కూడా పెట్టేశాను, అమ్మవారికి నా దిష్టి కూడా తగలకూడదని చెప్పేసేసి. ఇంకా ఈ ఈ మార్గశిరపు లక్ష్మీవారం పూజలో అమ్మవారిని మాత్రమే కాకుండా లక్ష్మీనారాయణ ఇద్దరిని ఆరాధించాలి కాబట్టి సో లక్ష్మీనారాయణది విగ్రహం సిల్వర్లో ఉంటే అది పెట్టుకొని వాళ్ళిద్దరినీ కలిపి ఆరాధించాను. అభిషేకాలు అన్నీ కూడా చేసుకున్నాను. అదంతా వీడియో తీయలేకపోయాను, పూజ మరి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా అవన్నీ నేను తీయలేదనమాట. సో అభిషేకము, షోడశోపచార పూజ, పంచోపచార పూజ అంతా చేసుకొని చక్కగా దీపాలు, అష్టలక్ష్మి దీపాలు రెండు ఉంటే అవి పెట్టు వెండిలోని అవి పెట్టుకున్నాను. అలంకారం అయితే కనుక నాకు చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పర్సనల్గా కూడా చాలామంది స్టేటస్లు పెట్టుకున్నారు, వాళ్ళ స్టోరీలో మెన్షన్ చేసి పెట్టుకున్నారు. నాకు పర్సనల్గా మెసేజ్ చేసి చెప్పారు, కన్నుల పండగ కనిపిస్తుంది అమ్మ, మీ ప్రేమ కనిపిస్తుంది ఆ అలంకారంలో అని చాలా మంచిగా నాకు అయితే అప్రిషియేట్ చేశారండి. చాలా చాలా thanks అందుకు. అదంతా నా ప్రేమేనండి, అది ఆడంబరం కాదు, నా ప్రేమ మాత్రమే. అమ్మ అమ్మ మీద నాకున్న ప్రేమ ఆ రకంగా అలంకరించుకున్నాను. అసలు చెయ్యలేనేమో అని అనుకున్న వ్రతాన్ని అమ్మ నాకు ఒక మోటివేషన్ ఇచ్చి వెన్నంటే నాకు ఉండి తన వ్రతాన్ని తను జరిపి. ఇది వచ్చేసి డే టూ అలంకారం అనమాట. అమ్మవారికి కూడా మళ్ళీ శుక్రవారం కూడా అమ్మవారి ఇంట్లో ఉంటారు కాబట్టి ఆ రోజు కూడా మొత్తం అలంకారం మార్చేశాను. ఆ రోజు ఫస్ట్ రోజు ఏమొచ్చి పులగము సీతాఫలాలు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ రెండు నైవేద్యం పెట్టాను. రెండో రోజు అంటే శుక్రవారం ఏమొచ్చి చక్కెర పొంగలి చేశాను. పూజ అంతా కూడా ఉదయమే ఆరున్నర కల్లా పూజ అయితే అయిపోయింది. ఉపవాసం ఉండి ఉన్నాను కాబట్టి ఇంకా ఆ రోజు కూడా నేను ఉపవాసం రెండు రెండు రోజులు ఉన్నాను, లక్షవారం నుంచి శుక్రవారం దాకా. అంటే ఫ్రూట్స్ అవి తిన్నాను, ప్రసాదం ఏం తినలేదు, ఫ్రూట్స్ మాత్రమే తిన్నాను అనమాట. దేవుడు దేవుడి మూల పెట్టినవి ఆ పొంగలి అవన్నీ కూడా నేను దాచిపెట్టి తర్వాత తిందామని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ శుక్రవారం సాయంత్రం వచ్చి దీపారాధన చేసుకుని అప్పుడు నేనైతే ఉపవాసం విరమణ చేసుకున్నాను అనమాట. సో అలా ఉండకూడదని చాలామంది అన్నారు, బట్ నా మనసుకు అట్లా అనిపించింది చేయాలని చెప్పేసి అట్లా ఉన్నాను. సో ఇది డే టూ అలంకరణ.
సో ఎలా ఉంది మీకు రెండు రోజుల అలంకరణలో ఏది అలంకరణ బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రతి దాని గురించి కూడా నేను అంటే అమ్మ అమ్మవారి ఆర్నమెంట్స్ కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఇంకా కాయిన్స్ మాల చూపించాను కదా, దాని గురించి మొత్తం నేను అన్ని డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ కమెంట్స్లోని ప్రైజ్ల గురించి దేని గురించి అడగండి దయచేసి, ఒకసారి డిస్క్రిప్షన్లో నేను వాళ్ళ డీటెయిల్స్ ఎందుకు మెన్షన్ చేస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదండి నేను మార్గశిరపు మొదటి లక్షవారం పూజ ఈ రకంగా జరుపుకున్నాను. చేయలేనేమో అని అనుకున్నాను, తల్లి జరిపించుకుంది. ఇలాగే అన్ని వారాలు జరిపించుకోవాలి, అంత శక్తి నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరూ కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరిలో ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే, శ్రీమాత్రే నమః.